నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ యోగా శిక్షకులు చెప్పిన పలు యోగాసనాలు వేశారు. యోగా ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా ప్రతిరోజు యోగా చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Gangaprasad, municipal chairman Venkataramanamma, deputy D E O Janakiram, T D P నాయకులు తుమ్మల చంద్రారెడ్డి, బీజేపీ నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, ప్రజలు పాల్గొన్నారు.
ఏకాభిప్రాయం తెలియజేయడం, అది ఒక యోగి రూపంలో మన భారత ప్రియతమ వైపు చూస్తున్నాయి. ఏంటి భారతదేశం అభివృద్ధిలో ముందుకు వెళ్తూ ఉంది. అలా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే అక్కడికి ఒక పక్కన పోయి కొమ్మ కూర్చున్నా కూడా దాని యొక్క ఆరా అనేది ఉంటుంది, అది మనకు తగులుతుంది. అది తెలియకుండానే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మేము చాలా కాలం యోగా చేస్తే దాని యొక్క ఫలితం తెలుస్తుంది. యోగా దీపిక అని ఇట్లాంటి స్టాండర్డ్ గ్రంథాలు కొన్ని ఉన్నాయి యోగా మీద. ఇప్పటివి కావాలి, ఋగ్వేద కాలం నాటి.
చాలా చక్కగా అందరూ కూడా యోగాసనాలు వేయడం జరుగుతూ ఉంది. ఇది చేసుకోవాలి, ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి అంతకంటే మించి.
ప్రపంచంలో మనం అత్యంత ఎక్కువగా ఇష్టపడాల్సింది ఏమి నాన్న? ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఫస్ట్ ఇష్టపడాల్సింది మన బాడీని ఇష్టపడాలి. తన.
అదేవిధంగా సార్ చెప్పినట్లు మనం అత్యంతగా ఇష్టపడాల్సింది మన శరీరాన్ని. మనం ఫ్యూచర్లో కంటిన్యూ చేస్తే అనేక రకాలైనటువంటి శ్వాస సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా.
ప్రయత్నం చేద్దాం, తగలపోయినా పర్లేదు. రెండు కాళ్ళని ఇలా పైకి తాడాసన్, పూర్ణస్థితి
ఇదిగో రండి. కుడి కాల కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखें।
చేసుకోవాలి. రెండు చేతులు ఇలా పక్కన, రెండు కాళ్ళు ఇలా లాక్ చేసి రోజు ఇలా చేస్తుంటే నిదానంగా ఫ్లెక్సిబిలిటీ వచ్చి పూర్తి స్థితికి వస్తుంది. కూర్చొనేసి ఈ కాళ్ళని ఇలా ముందుకు తీసుకురావాలి. ఇది వజ్రాసనం.